అంటే ఈ జన్మలో మనము ఒకరిని క్షమించకపోతే ఇది మళ్ళీ నెక్స్ట్ జన్మకి రిపీట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఎవరినైతే మనం బాధ పెడుతున్నారో వాళ్ళని మనము క్షమించకపోతే ఇది నెక్స్ట్ జన్మకు మళ్ళీ రిపీట్ అవుతుంది. అదే ఇదే జన్మలో మనం వాళ్ళని క్షమించి వదిలేసినాం అనుకో, ఈ జన్మలో మనం హ్యాపీగా ఉంటాం. మనం వాళ్ళని వదిలేయకపోతే ఈ జన్మలో మొత్తం ఆమె ఎందుకు నన్ను అట్లా అన్నది, ఆమె ఎందుకు నన్ను ఇట్లా బాధ పెడుతుంది, నా లైఫ్ ఎందుకు ఇట్లా అయిపోయింది, అదే బాధ మనకు ఉంటది. అదే ఈ ఇప్పుడు మనం ఒకటి రియలైజ్ అయ్యాన అయ్యామనుకోండి, అవును మా అత్త నన్ను తిట్టింది, మా ఆయన నన్ను కొట్టిండు అంటే ఇది నేను గతంలో పెడితేనే కదా ఇవన్నీ జరిగినాయి అని చెప్పేసి వాళ్ళని క్షమించి వదిలేసి ధ్యానంలో ఒకటి చెయ్యాలి. వాళ్ళకి మనం ధ్యానంలో మన ఆత్మతోటి క్షమాపణ చెప్పుకోవాలి. అవును నేను నేను గతంలో బాధ పెట్టినా కాబట్టి ఇప్పుడు నన్ను క్షమించేసే, నేను కూడా నిన్ను క్షమించేస్తా, నువ్వు ఇప్పుడు ఎన్ని చేసినా కూడా నేను యాక్సెప్ట్ చేస్తా, ఇది నేను గతంలో తెచ్చుకున్న కర్మనే కదా అని మేము ఏం చేస్తామంటే సోల్ టాక్ చేస్తాము. ధ్యానంలో కూర్చున్నప్పుడు మనకు శూన్య స్థితి వస్తుంది. ఆ స్థితిలో మేము ఏం చేస్తామంటే ఎవరైతే మనల్ని బాధ పెడతారో వాళ్ళని మేము ఇన్వైట్ చేస్తాం అనమాట. వాళ్ళని రూపాన్ని మేము ఊహించుకుంటాం. ఊహించుకొని వాళ్ళకి ఏం చెప్తామంటే, ఇప్పుడు నన్ను బాధ పెడుతున్నావు కదా, నేను గతంలో తెచ్చుకున్న కర్మనే కదా, సరే నేను నిన్ను నిన్ను ఒప్పుకుంటున్నా, నా తప్పు నేను ఒప్పుకుంటున్నా, నన్ను బాధ పెట్టకు అని అక్కడ మేము ఏం చేస్తామంటే నేను పరివర్తనతో ఉంటా, ప్రాయశ్చిత్తం చేసుకుంటా, పశ్చాత్తాపంతో ఉంటున్నా అని చెప్పేసి ఈ మూడు పదాలు మనం వాడి ధ్యానంలో కూర్చుంటే వాళ్ళ నుంచి మనకి మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళ ఆత్మస్థితి మారుతుంది, వాళ్ళ గుణం మారుతుంది, వాళ్ళ నుంచి మనకు ప్రెజర్ తగ్గుతుంది. అదేంటంటే ఈ ధ్యానం వల్లనే అవుతుంది. అయితే.